వేళకు వెళ్లకుంటే మలబద్ధకం అనేది అనేక రకాల శారీరక, మానసిక అసౌకర్యాలను కలిగించే ఒక సాధారణమైన సమస్య. ఇది ప్రతి వయస్సులో ఉన్న వారిలోనూ కనిపించే సమస్యగా జీవన శైలిలోని కొన్ని మార్పుల వల్ల లేదా ఆరోగ్యానికి సంబంధించిన కారణాల వల్ల ఏర్పడుతుంది. మలాన్ని సులభంగా విసర్జించలేకపోవడం, మలాన్ని సున్నితంగా వెళ్లడానికి ఎక్కువ శ్రమ పడడం వంటి లక్షణాలు దీని ద్వారా కనిపిస్తాయి. సమయానికి మలాన్ని విడుదల చేయకపోవడం, తక్కువ నీరు తాగడం, ఫైబర్ లేని ఆహారం తీసుకోవడం వంటి విషయాలు దీనికి దోహదపడతాయి. దీర్ఘకాలంగా ఇది కొనసాగితే ప్రేగుల ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తోంది. ఇప్పుడు మలబద్ధకం వలన ఎలాంటి సమస్యలు వస్తాయా, రావడానికి కారణాలను తెలుసుకుందాం. ఫైబర్ లోపంతో మలబద్ధకం. ఫైబర్ లోపం గల ఆహారం తీసుకోవడం మలబద్ధకానికి ప్రధాన కారణాలలో ఒకటి. ఫైబర్ శరీరంలో జీర్ణమవ్వకుండా పేగుల్లోని నీటిని ఆకర్షించి మలాన్ని మెత్తగా ఉంచే పనిచేస్తుంది. ఇది పేగుల కదలికలను సహజంగా ప్రేరేపించి మలం సులభంగా బయటకు పోవడానికి సహాయపడుతుంది. కానీ రోజువారీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, మొలకలు, ధాన్యాలు తక్కువగా తీసుకుంటే శరీరానికి కావలసిన ఫైబర్ అందదు. ఫైబర్ లేకపోవడం వల్ల మలం పొడిగా మారి గట్టిపడుతుంది. అది పేగుల్లో ఎక్కువసేపు ఉండిపోతూ మలబద్ధకాన్ని కలిగిస్తోంది. ఇలా మలం బయటకు వెళ్లే ప్రక్రియ మందగించడం వల్ల అసౌకర్యం, నొప్పి ఏర్పడుతుంది. ఫైబర్ లేని ఆహారం తీసుకునేవారు తరచూ ఈ సమస్యను ఎదుర్కొంటారు. శరీరానికి రోజుకు కనీసం 25 నుండి 30 గ్రాముల ఫైబర్ అవసరం. ఆరోగ్యకరమైన జీవనశైలికి ఫైబర్ ముఖ్యమైన భాగమని గుర్తించాలి. నీరు తక్కువగా తాగడం. తక్కువ నీరు తాగడం కూడా మలబద్ధకానికి ప్రధాన కారణాలలో ఒకటి. శరీరానికి తగినంత నీరు లేకపోతే పేగుల్లో ఉండే మలం పొడిగా మారుతుంది. నీటి కొరత వల్ల మలాన్ని పేగులు తేలికగా కిందకు నెట్టివేయలేవు. దాంతో మలం గట్టిపడి విసర్జన కష్టతరమవుతుంది. ఈ పరిస్థితి మలబద్ధకానికి దారితీస్తుంది. అంతేకాకుండా మలాన్ని శరీరం బయటకు పంపే సమయంలో నొప్పి, అసౌకర్యం కూడా కలుగుతుంది. నీరు మలంలో తేమను పెంచి దాన్ని మెత్తగా ఉంచే సహజ విధానంగా పనిచేస్తుంది. కానీ తక్కువ నీరు తాగితే ఈ ప్రక్రియ బలహీనమవుతుంది. ఇది మలాన్ని ఎక్కువసేపు పేగుల్లో ఉంచి శరీరానికి హానికరమైన టాక్సిన్లను తిరిగి శోషించుకునే ప్రమాదాన్ని పెంచుతుంది. ప్రతిరోజు కనీసం 8 గ్లాసుల నీరు తాగడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నీటిని తాగడంలో అలసత్వం చూపడం మలబద్ధకానికి శాశ్వత సమస్యగా మారవచ్చు. శారీరక వ్యాయామం లేకపోవడం. శారీరక వ్యాయామం లేకపోవడం వలన మలబద్ధకం వస్తుందా? అసలు వ్యాయామానికి మలబద్ధకానికి సంబంధం ఉందా అంటే ఉందనే చెప్పాలి. ఎలాగంటే రోజంతా కూర్చొని ఉండే జీవనశైలిలో పేగుల కదలికలు నెమ్మదిగా మారతాయి. శరీరం కదలకపోతే జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది.
తద్వారా మలాన్ని నెమ్మదిగా తరలిస్తుంది. ఈ కారణంగా మలం గట్టిగా మారి బయటకు పంపడంలో కష్టతరమవుతుంది. వ్యాయామం చేయడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగవుతుంది. పేగులు చురుకుగా పనిచేస్తాయి. నడక, Yoga, జాగింగ్ వంటి సాధారణ వ్యాయామాలు పేగుల కదలికలను ఉత్తేజితం చేస్తాయి. కానీ వీటికి పూర్తిగా దూరంగా ఉండడం మలబద్ధకానికి దారితీస్తుంది. వ్యాయామం లేని జీవనశైలిలో మల సంబంధిత సమస్యలు అధికంగా ఉంటాయి. ఆరోగ్యకరమైన జీవితం కోసం రోజు కనీసం 30 నిమిషాల వ్యాయామం అవసరం. శారీరక చురుకుదనమే పేగుల ఆరోగ్యానికి మూలం. మలాన్ని ఆపడం, ఆలస్యం చేయడం. మలాన్ని ఆపడం లేదా ఆలస్యం చేయడం మలబద్ధకానికి ముఖ్యమైన కారణం. సహజంగా మల విసర్జన కావాల్సిన సమయంలో దాన్ని అణచివేయడం శరీరానికి అనేక రకాల సమస్యలను కలిగిస్తుంది. ఇలా తరచూ వాయిదా వేస్తే పేగులు మలాన్ని బయటకు పంపే సంకేతాలను నెమ్మదిగా పంపడం ఆపేస్తాయి. దాంతో మలం ఎక్కువసేపు పేగుల్లోనే ఉండిపోతుంది. ఇది మలాన్ని మరింత పొడిగా, గట్టిగా మార్చి విసర్జన కష్టతరం చేస్తోంది. ముఖ్యంగా బిజీ షెడ్యూల్లో ఉన్నవారు దీనిని సాధారణంగా తీసుకుంటారు. కానీ దీర్ఘకాలంలో ఇది మలబద్ధకాన్ని శాశ్వత సమస్యగా మార్చగలదు. ఈ అలవాటు మూలంగా శరీరంలో టాక్సిన్లు నిల్వ అయ్యే ప్రమాదం కూడా ఉంది. శరీర సంకేతాలను గౌరవించడం ఆరోగ్యానికి చాలా ముఖ్యం. మలం వచ్చిన వెంటనే విసర్జించడం ద్వారా పేగుల కదలిక సహజంగా కొనసాగుతోంది. ఆరోగ్యకరమైన జీవనశైలికి ఇది కీలకమైన అంశం. కొన్ని రకాల మందుల వినియోగం. కొన్ని రకాల మందుల వినియోగం కూడా మలబద్ధకానికి కారణమవుతోంది. ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్, గ్యాస్ నియంత్రణ మందులు, యాంటీ డిప్రెసెంట్స్, ఐరన్ మాత్రలు వంటి ఔషధాలు పేగుల కదలికను మందగిస్తాయి. ఈ మందులు పేగులలోని నీటిని శోషించి మలాన్ని పొడిగా మారుస్తాయి. దాంతో మలాన్ని విసర్జించడం కష్టతరమవుతోంది. దీర్ఘకాలం మందులు వాడాల్సి వచ్చేటప్పుడు మలబద్ధకం ఒక సైడ్ ఎఫెక్ట్గా కనిపిస్తోంది. వైద్యుల సూచన లేకుండా ఈ మందులను వాడడం సమస్యను మరింత పెంచుతుంది. శరీరంలో జీర్ణ వ్యవస్థ నెమ్మదిగా పనిచేయడం వల్ల మలబద్ధకం తీవ్రతరమవుతుంది. మందులు తీసుకుంటున్న సమయంలో నీరు ఎక్కువగా తాగడం, ఫైబర్ పుష్కలంగా ఉండే ఆహారం తీసుకోవడం అవసరం. మలబద్ధకం మొదలైనప్పుడు డాక్టర్ను సంప్రదించి సరైన గైడ్ పొందాలి. మలబద్ధకం దీర్ఘకాలంగా కొనసాగితే అనేక అనారోగ్య సమస్యలను కలిగించవచ్చు. గట్టిగా మలాన్ని వదలడానికి శరీరం ఎక్కువ ఒత్తిడిని ఉపయోగించడంతో ఫైల్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. మలాన్ని నెట్టేందుకు ఎక్కువ బలప్రయోగం చేయడం వల్ల పేగుల్లో చీలికలు రావచ్చు. మలం శరీరంలో ఎక్కువసేపు ఉండడం వల్ల టాక్సిన్లు తిరిగి తీసుకోవడం వలన చర్మ సమస్యలు, ఒత్తిడి, తలనొప్పి వంటి లక్షణాలు కనిపించవచ్చు. కొందరికి పొట్టలో మంట, గ్యాస్ నొప్పి వంటి జీర్ణ సంబంధిత సమస్యలు వస్తాయి. మలబద్ధకం మానసిక ఒత్తిడిని కూడా పెంచుతుంది. తలనొప్పి, నిద్రలేమి వంటి ప్రభావాలు కనిపించవచ్చు. దీర్ఘకాలంలో ఇది పేగుల పనితీరును దెబ్బతీసే ప్రమాదం ఉంది. కాబట్టి మలబద్ధకాన్ని చిన్న సమస్యగా తీసుకోకుండా సమయానికి చికిత్స తీసుకోవాలి. మలబద్ధకానికి కారణమయ్యే ఆహారాలు. మలబద్ధకానికి కారణమయ్యే ఆహారాలలో తక్కువ ఫైబర్ ఉన్న పదార్థాలు ముఖ్యమైనవి. జంక్ ఫుడ్, ఫ్రెంచ్ ఫ్రైస్, బర్గర్లు, పిజ్జాలు వంటి ప్రాసెస్డ్ ఆహారాలు మలాన్ని గట్టిగా మారుస్తాయి. ఎక్కువగా తెల్ల బియ్యం, మెత్తని బ్రెడ్, పాస్తా వంటివి తీసుకోవడం కూడా పేగుల కదలికను మందగిస్తుంది. అధికంగా చక్కెర, మాంసాహారం, చీజ్ వంటివి మలబద్ధకానికి దోహదపడతాయి. అలాగే క్యాఫీన్ పుష్కలంగా ఉండే డ్రింక్స్ ఎక్కువగా తీసుకోవడం మలాన్ని పొడిగా మారుస్తాయి.
ఈ విధమైన ఆహారాలను తగ్గించి ఫైబర్ పుష్కలంగా ఉన్న పండ్లు, కూరగాయలు, ధాన్యాలను అలవాటు చేసుకోవాలి. మలబద్ధకాన్ని దూరం చేసే ఆహారాలు. మలబద్ధకాన్ని దూరం చేయడానికి ఫైబర్ పుష్కలంగా ఉండే ఆహారాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ముఖ్యంగా సపోటా, సీతాఫలం, పుచ్చకాయ, ద్రాక్ష, అరటి వంటి పండ్లు మలాన్ని మెత్తగా చేసి సులభంగా బయటకు పంపుతాయి. ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్, బీన్స్ వంటి కూరగాయలు పేగుల కదలికను ఉత్తేజితం చేస్తాయి. పచ్చి సలాడ్లు, మొలకెత్తిన గింజలు, ఓట్స్, బ్రౌన్ రైస్ వంటి ధాన్యాలు కూడా మలబద్ధకాన్ని తగ్గిస్తాయి. రోజు ఎక్కువ నీరు తాగడం కూడా మలాన్ని తేమగా ఉంచుతుంది. ఈ ఆరోగ్యకరమైన ఆహారాల్ని నిత్యం ఆహారంలో చేర్చితే మలబద్ధకం సమస్యను సులభంగా అధిగమించవచ్చు. చివరగా మలబద్ధకం అనేది చిన్న సమస్య కాదు. ఇది కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన విషయమే అని మనం గ్రహించాలి. సరైన ఆహారం, నీరు తాగడం, వ్యాయామం వంటివి అలవాటు చేసుకుంటే ఈ సమస్యను సహజంగా దూరం చేయవచ్చు. శరీర సంకేతాలను గౌరవించి జీవనశైలిని మార్చుకుంటే ఆరోగ్యం మెరుగవుతుంది. చివరకు ఆరోగ్యమే నిజమైన ఆస్తి అనే విషయాన్ని మర్చిపోవద్దు.